ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం మే నెల సనాతన సారథిలో ఉర్దూ మూలం శ్రీమతి బాసుతా హీరా సయీద్ గారు రాసినటువంటి కవిత, తెలుగు చేత ఎదిరే చెన్నకేశవులు. మధుర దృష్టి. సాయిరామ్. నా హృదయం ఎంతో కలవరపడుతున్నది. నా హృదయ స్పందన శబ్దం నీ చెవిలో గింగురుమనలేదా నేస్తం? నా ఏకాంతం, నా దుఃఖం, నా ఆందోళన నీకు తెలియనివి కావు. మధువును పోలి నీ కనుల కదలిక నా ఆత్మశాంతికి పరమ ఔషధ గుళిక. అదే మధుర దృష్టితో మళ్ళీ ఒకసారి చూడు నేస్తం. నేనెంతో దూరంలో ఉన్నాను. నా కర్తవ్యాలు, నా బంధనాలు నా కాళ్ళు కట్టేశాయి. ఏమి చెయ్యాలో తోచక వాపోతున్నాను. నీ చుట్టూ కళకళలాడే వసంతం ఆవరించింది. నీ పాద పద్మములపై రోజులు జా రోజాలు, జాజులు, మల్లెలు కొల్లలు కొల్లలుగా పడి ఉన్నాయి. నీ సమీపాన వెలుగు వెదజల్లే ప్రశాంతమై సెలయేర్లు ప్రవహిస్తున్నాయి. నీ చొక్కా జగజ్జగాయమానమై రోజా పువ్వు రంగునే ధిక్కరిస్తుంది. నీ సరోజాల పరిమళం సువాసనతో గుబాళిస్తుంది. అదే మధుర దృష్టితో మళ్ళీ ఒకసారి చూడునేస్తాం. అదే మధుర దృష్టితో మళ్ళీ ఒకసారి చూడునేస్తాం. మనస్తాపం ఎంతో కలదు నాకు. నా మనసెతను నిలుచుటలేదు. రాత్రింబవళ్ళు నీ సఖే స్మరణకు వస్తుంది. నీ చిరునవ్వు నీ సంభాషణే స్ఫూర్తిస్తుంది. మధుర మధురమైన నీ సంభాషణ ఒక తూరి నా గాయాలు మాన్పుటకు, మరొక తూరి లేపుటకు ఉపకరిస్తుంది. అమోఘమైన నీ లీలలను ఎవరు ఎరుగుదురోయి? మధువు పోలేని నీ కనుల కదలికలో శాశ్వతమైన ప్రశాంతత ఎంతో నిండి ఉంది. అదే మధుర దృష్టితో మళ్ళీ ఒకసారి చూడునేస్తాం. అదే మధుర దృష్టితో మళ్ళీ ఒకసారి చూడునేస్తాం. ఉర్దూ మూలం శ్రీమతి బాసుతా హిరా సయీద్, తెలుగు చేత ఎదిరే చెన్నకేశవులు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.